అయినా పక్కన ఈ హెరిటేజ్ షాప్ లో ఎంత అమ్ముతున్నారు ఇదే ఇదే ఉల్లి ఇదేజ్ ఇదే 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 హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు ఇదే హెరిటేజ్ లో కేజీ ము రూపాయలు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్నిసార్లు మీరు ఫేక్ మాటలే మాట్లాడతారు మీరు ఈ రోజు మాట్లాడేది చూస్తుంటే ఎప్పుడు గుర్తుంది తెలుసా బాబాయ్ చనిపోయినప్పుడు నంగి నంగిగా మాట్లాడేవారు కోడికత్తి డ్రామా నంగి నంగిగా మాట్లాడేవాళ్ళు గులకరాయ అప్పుడు నంగి నంగిగా మాట్లాడారు అదే విధంగా అన్ని సార్లు ఫేక్ చేసి దొరికిపోయినా ఇంకా సిగ్గు లేకుండా ఇంకా ఫేక్ మాటలు ఏంటి హెరిటేజ్ లో ఏమమ్ముతారు హెరిటేజ్ వెబ్సైట్ లోకి వెళ్ళి చూస్తే మీకు క్లారిటీ కనబడుతుంది ఏమేమి అమ్ముతారు హెరిటేజ్ పాలు అమ్ముతారు పెరుగు అమ్ముతారు కానీ ఉల్లిపాయలు హెరిటేజ్ కి సంబంధించి నువ్వు చూసుకుంటే హెరిటేజ్ రీటైల్ అనేది క్లోజ్ చేసి రెండు వేల పదహారులో క్లోజ్ చేశారు ఇప్పటికే దాదాపుగా పదివేలు అవుతూ ఉంది కానీ నువ్వు అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నావా లేకపోతే కావాలనే ఫేక్ మాటలు జనాలకు చెప్పడం కోసం మాట్లాడతా ఉన్నావా జనాల్ని ఏమీ తెలియదు ఏది చెప్తే నమ్ముతారని చెప్తూ ఉన్నావా ఎందుకు చెప్తూ ఉన్నావు ఈ విధంగా అబద్ధాలు పచ్చిగా నిస్సిగ్గుగా నువ్వు చేసే పనులన్నీ తప్పుడు పనులు నీలాగే ప్రతి ఒక్కరు చేస్తారని అనుకోవడం నీ మూర్ఖత్వం జగన్మోహన్ రెడ్డి ఇక ఇలాంటి ఫేక్ మాటలు మాట్లాడదు నువ్వు ఉండేటప్పుడు రైతులకి కనీసం గిట్టుబాటు ధరకుండా పైకి వాళ్ళు పండించిన పంటని పోసుకునేవాళ్ళు ఈ రోజు ప్రభుత్వం మార్కెట్ లో లేకపోయినా ప్రభుత్వం భరిస్తూ రైతులకు న్యాయం చేస్తూ ఉంది గుర్తుపెట్టుకో నువ్వు ఇంకొకటి మాట్లాడుతూ ఉండవు అసలు హెరిటేజ్ లో రీటైల్ అసలు అది మూసేసి ఎప్పుడైంది ఇప్పుడు దాంట్లో కూరగాయలేదు ఓన్లీ పాలు నీ భారతీయ సిమెంట్ ఎంత వంద రూపాయలకిస్తున్నా యాభై ఇస్తున్నావా ఎంత రేట్లు ఉన్నాయి ఎందుకు అమ్ముతున్నావు అంతా నిన్ను సూటిగా ఆడగదలుసుకున్నావు భారతీయ సిమెంట్ లో సిమెంట్ నువ్వు ఉచితంగా ఇవ్వచ్చు కదా లేదా ఒక వంద రూపాయలు బస్తా పైన తగ్గించి ఇవ్వచ్చు కదా లేదా నీ సాక్షి పేపర్ ఊరికే ఇస్తా ఉందా ఐదు రూపాయలు ఆరు రూపాయలు పెట్టి అమ్ముతా ఉండ ఊరికే ఇచ్చి ఇచ్చు కదా పేపర్ ఎందుకు అంత రేట్లు పెట్టం నీకు పవర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా పవర్ ప్లాంట్స్ నుంచి ఎన్నో ఎలా గెలిపిస్తున్నా పులివెందుల ప్రజలకు ఉచితంగా కరెంట్ ఇవ్వచ్చు కదా ఎందుకు ఇవ్వటం ఇవన్నీ ఇవ్వకపోగా నీ టీవీలో యాడ్లు కోట్ల కోట్లు ఇచ్చుకుంటున్నావు కదా ఉచితంగా యాడ్స్ ఇవ్వచ్చు కదా ఒకప్పుడు నువ్వు ఉండేటప్పుడు ఆ ముఖ్యమంత్రిగా సాక్షి నుంచి గుర్తుందా సాక్షి నుంచి వందల కోట్లు యాడ్లు ఇచ్చుకున్నావు ప్రభుత్వ డబ్బుతో ఈ విధంగా ప్రజలు డబ్బు తినే బుద్ధి అనేది ఎక్కడైనా ఇలాంటి ఫేక్ బుద్ధులు ఫేక్ మాటలు మాట్లాడే వాటి కరెక్ట్ గా రాజకీయాలు చేయడం నేర్చుకో ఇలాగే పోతా ఉంటే ఫేక్ కు జగన్ అంటారు ఆల్రెడీ సైకో అంటున్నారు సైకో జగన్ అని రేపు సైకో ఫేక్ కు జగన్ అని ప్రజలనే స్థాయికి తెచ్చుకోవద్దాండి హుందాతనంగా రాజకీయాలు చేయండి నిజాలు మాట్లాడండి నిజాయితీగా రాజకీయాలు చేయండి అది డిఎన్ఎల్ లో లేదనుకుంటా ఇలాగే పోతే భవిష్యత్తులో గుండు సున్నా ఇస్తారు ప్రజలు